Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు మన రెసిపీ చేపల పులుసు. యాక్చువల్గా ఇది మా అమ్మమ్మ రెసిపీ, చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ ఈ రెసిపీ ఇంత టేస్ట్ రావడానికి మా అమ్మమ్మ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తారు. అది ఏంటి అనేది నేను లాస్ట్లో చెప్తాను. అండ్ సేమ్ ఇదే రెసిపీతో మీరు ఏ రకం చేపనైనా పులుసు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనము చేపలు వాష్ చేసుకునేటప్పుడు అందులో కొంచెం మజ్జిగ, పసుపు, ఉప్పు వేసి 2-3 టైమ్స్ వాష్ చేసామంటే మనకి కూర నీచు వాసన రాకుండా ఉంటుంది. మేమైతే ఇలా చేపలు ముక్కలు తెచ్చుకొని వాష్ చేసుకుంటాం, కానీ మా అమ్మమ్మ అయితే లైవ్ ఫిష్ని తీసుకొచ్చి ఆవిడ మొత్తం పులుసులు అవన్నీ క్లీన్ చేసి నీట్గా వాష్ చేసి చేసేవాళ్ళు. నేను తీసుకున్న చేపలు 1.5 కేజీ. అందులోకి మనం 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 2 మీడియం సైజ్ టమాటోలు తీసుకోవాలి. అండ్ అల్లం 2 అంగుళాల బారు తీసుకోవాలి. వెల్లుల్లి ఒక 12 to 15 వెల్లుల్లి రెమ్మలు తీసుకుంటే సరిపోతుంది. అండ్ చింతపండు వచ్చేసి కేజీకి ఒక లెమన్ సైజ్ అంత తీసుకోవాలి. అండ్ 1.5 కేజీకి నేను ఇంత తీసుకున్నాను. ఫస్ట్ మనం చింతపండుని ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో అల్లం వెల్లుల్లి తీసుకొని మిక్సీ పట్టుకున్నాక ఒక ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా చేసుకొని టమాటాలు మనం ముందుగా ఉడకబెట్టుకున్న చింతపండు వేసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. పులుసు బాగా ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు టమాటా అండ్ ఆనియన్ ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. మనం చేపలు ఎప్పుడు వండుకున్నా సరే చిన్న చట్టిలో కాకుండా ఇలా పెద్ద చట్టిలో ఒకదాని పక్కన ఒకటి ముక్కలు పేర్చుకొని వండుకుంటే ముక్కలన్నిటికీ ఉప్పు కారం బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో మనం సన్నగా ముక్కలు చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అండ్ ఇందాక చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్, మన టేస్ట్కి సరిపోను ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక 2 స్పూన్లు గరం మసాలా అండ్ మన రుచికి తగ్గట్టు కారము అండ్ ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కారం పచ్చికారం కాకుండా మసాలా దినుసులన్నీ వేసుకొని చేసుకుంటాం కదా సాంబార్ కారము, అది వేసుకోవాలి. అండ్ ఇవన్నీ మనము చేప ముక్కలకి బాగా పట్టించాలి. ఇప్పుడు ఇందులో మనం తగినన్ని వాటర్ పోసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు వేసుకొని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి హైలో పెట్టుకోవాలి. మనకి వాటర్ బాగా బాయిల్ అయ్యే వరకు హైలో పెట్టుకొని తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. చేపలు ఉడికేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. మనం గెంటె పెట్టి కలిపితే చేప ముక్కలు ఈజీగా బ్రేక్ అయిపోతాయి. అందుకని చెప్పి మనం గెంటె పెట్టకుండా అట్లాగా చేత్తో తిప్పుకుంటూ కలుపుకుంటాం అన్నమాట. ఇప్పుడు చేప ముక్కలు ఆల్మోస్ట్ ఒక 80% ఉడికిన తర్వాత మా అమ్మమ్మ సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పా కదా, అది వేస్తాము. అదేంటంటే మనకి మ్యాంగో పికిల్ ఉంటుంది కదా, దానిలో ఆయిల్ ఆయిల్ ఒక 2 స్పూన్స్ వేయడం వల్ల ఆ ఫ్లేవర్ పులుసుకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ డెఫినెట్గా మీరు ఎప్పుడైనా చేపల పులుసు చేస్తుంటే మాత్రం ఇది ట్రై చేసి చూడండి. అండ్ 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మన దగ్గర బటర్ ఉంటే బటర్, లేదంటే నెయ్యి ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. స్టార్టింగ్లో ఆయిల్ వేసాము, మళ్ళీ మ్యాంగో పికిల్లో ఆయిల్ వేసాము, ఇప్పుడు గీ వేస్తున్నాము, అమ్మో అని అనుకోకండి. మనకి నాన్ వెజ్కి ఎప్పుడైనా సరే ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ మనము ఇక్కడ ఆయిల్ ఎక్కువ అవుతుంది అనుకుంటే స్టార్టింగ్లో కొంచెం ఆయిల్ తగ్గించి వేసుకొని ఇది వేసుకోండి. మనం ఇప్పుడు యాడ్ చేసినవన్నీ ఒకసారి అన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని మిగిలిన 20% కూడా ఉడికిచ్చేసుకోవాలి. అంతేనండి, మనకి ఎమ్మి ఎమ్మి చేపల పులుసు రెడీ అయిపోతుంది. మనకి చేపల పులుసు ఎప్పుడైనా సరే వండిన వెంటనే వేడివేడిగా తిన్నదానికన్నా అది చల్లారిన తర్వాత ఆ మసాలాలు, ఉప్పు, కారం, ఫ్లేవర్స్ అన్నీ ముక్కకి బాగా పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా చేపల పులుసు చేసినప్పుడు ట్రై చేయండి. వేడివేడిగా తిన్నదానికన్నా చల్లారిపోతే టేస్ట్ బాగుంటుంది. అండ్ నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పండి. And please subscribe to our channel Nestam Vlogs.